అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన cm Chandra Babu Naidu గారు ఊహించని అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతులందరి ఖాతాల్లోకి కూడా annadata sukibhava అనే పథకం ద్వారా వారికి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామనైనా ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు మినీ మేనిఫెస్టోలో అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక ఏ తేదీ నుంచి మీరు దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సినటువంటి పత్రాలేంటి, అలాగే ఏ అర్హతలు ఉండాలి, గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా సహాయం పొందుతున్న వారు మళ్ళీ వారు కూడా పాత వారు కూడా దరఖాస్తు చేసుకోవాలా, లేకపోతే కొత్త వారే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందా, ఇక రైతులు ఏం చేయాలి, ఈ పథకాల డబ్బులంతా కూడా రావాలంటేనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి ప్రకటన ఏంటంటే, మనకు రైతులందరికీ కూడా మనకు ప్రతి ఏడాదికి కూడా గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే ఇస్తుంది. మన ప్రభుత్వం కనుక వస్తే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలను పెంచి ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఇరవై వేల రూపాయలు గతంలో రైతు భరోసా అనే పేరుండేది ఈ పథకానికి. ఇక ఆ రైతు భరోసా పథకాన్ని రద్దు చేసి మనకు annadata sukibhava అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక ఈ annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava కింద పద్నాలుగు వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు జమ చేయడం జరుగుతుంది రైతన్నులందరికీ కూడా. ఇక ఈ పథకం కోసం రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ లో వానలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ వర్షాలు పడి ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది కాబట్టి మనకు రైతులందరూ కూడా పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రైతులు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయాన్ని అందించడానికి మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ పథకం ప్రస్తావన అయితే తేలేదు, రైతుల ప్రస్తావన అయితే తేలేదు. ఏదైతే ఆయన ఐదు ఫైళ్ల పైన సంతకాలు చేశారో ఆ ఐదు ఐదు ఫైళ్లను కూడా ఆమోదించడం జరిగింది. ముందుగా చూసుకుంటే మనకు మెగా డిఎస్సి కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ, అలాగే అన్నా క్యాంటీన్లు కానీ, మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కానీ, ఇలా మనకు నైపుణ్య స్కిల్స్ పైన ఇలా ఐదు వాటిపైన మనకైనా సంతకాలు చేయడం జరిగింది. ఈ ఐదు పథకాలను కూడా ఆమోదిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. కానీ రైతులకు సంబంధించి ఈ annadata sukibhava పథకానికి సంబంధించి అప్పట్లో అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇక ఇప్పుడు ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే గత ప్రభుత్వం రైతు భరోసా పీఎం కిసాన్ అని పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇక దీంట్లో కేంద్ర ప్రభుత్వమే ఆరు వేల రూపాయలు ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు ఇచ్చేది. మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అందేవి. ఇక ఇప్పుడు మన కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మన cm Chandra Babu Naidu గారు మనకు రైతులకు ఒకేసారి ఆరు వేల ఐదు వందల రూపాయలను పెంచి మనకు గతంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందలను కాస్త ఇరవై వేల రూపాయలు అయితే చేయడం జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఏడాదికి రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండు విడతల్లో మనకు విడతకు ఏడు వేల రూపాయల చొప్పున పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేలు అందిస్తుందన్నమాట. ఇక ఈ annadata sukibhava పథకానికి సంబంధించి మొదటి విడత మనకు రైతులకందరికీ కూడా ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ తొమ్మిది వేల రూపాయలని ఏ విధంగా జమ చేస్తున్నారనేది చూస్తే ఎక్కడ మనకు ఈ పథకానికి ఎక్కడికి వెళ్లి దరఖాస్తు చేసుకోవాలనేది ముందుగా తెలుసుకుందాం. అలాగే కావాల్సినటువంటి అర్హతలు, పత్రాలు కూడా తెలుసుకుందాం. ఇక ముందుగా ఏంటంటే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని అడగడం జరిగింది. ఇక గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులైతే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వారికి యథావిధిగా ఈ రైతు భరోసా బదులు annadata sukibhava డబ్బులైతే మీకు జమ కావడం జరుగుతుంది. పాత వారు ఎవరు కూడా మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది మొదటిది. ఇక కొత్త రైతులే మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కొత్త రైతులు కూడా ఎక్కడికి వెళ్లి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, కావాల్సినటువంటి అర్హతలు ఏంటని చూస్తే ముఖ్యంగా ఈ annadata sukibhava మరియు పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే మీరందరూ కూడా Aadhaar card, ration card, bank ఖాతా పుస్తకం అనేది కలిగి ఉండాలి. వీటితో పాటు పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీరు ఈ పథకానికి అర్హులవుతారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భూ యజమానులు మరణించిన వారు కానీ, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ మీరందరూ కూడా తప్పకుండా ఈ annadata sukibhava మరియు పీఎం కిసాన్ పథకాలకు మీ యొక్క రైతు భరోసా కేంద్రాలు, అంటే గతంలో రైతు భరోసా కేంద్రాలు ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అయ్యాయన్నమాట. ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్లి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ annadata sukibhava మరియు పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు ప్రతి సంవత్సరము కూడా ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి ఒక్కొక్క రైతుకు. అది కూడా విడతల వారీగా, ఒకేసారి రాదు, విడతల వారీగా వస్తుంది. ఇక అర్హతలు ఏంటి అనేది మనం అన్ని కూడా తెలుసుకున్నాం కదా.
కేవలం చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులండి. అంటే ఐదు ఎకరాల లోపు పొలం కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే మనకి annadata sukibhava వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి annadata sukibhava మరియు పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మనకు ఈ annadata sukibhava కింద డబ్బులు అయితే వస్తాయి. ఇక అట్లాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో ఈ డబ్బులు పడతాయి కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రమే పైసలు అయితే అందుతాయి, అంటే డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక ఎక్కడ మనకు ఏ తేదీ నుంచి ఇస్తారనే డౌట్ అయితే ఉంది. ఇక తేదీ అనేది ఇంకా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కన్ఫర్మ్ చేయలేదు. ఇక అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. నేను ఏదో ఒక డేట్ చెప్పేస్తే అది కాదండి, ప్రభుత్వం నుంచి మనకు డేట్ అనేది విడుదల కావాలి. ఈ డేట్ వచ్చిన వెంటనే కూడా మీకు అందరికీ కూడా మరొక వీడియో అయితే మీ అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఈ వారంలోనే, ఈ జూన్ నెలలో, జూలై నెలలోనే మనకు ఈ వారంలోనే, వచ్చే వారంలోనే ఈ annadata sukibhava మరియు పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకొని మీకు మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తాయి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించిన సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.